హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ అనగా డ్వాక్రా మహిళలందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చేసిందండి. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. ప్రతి చిన్న అప్డేట్ కూడా నేను మీకు డ్వాక్రా మహిళలకు సంబంధించి వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను, ఏ చిన్న అప్డేట్ వచ్చినా. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా అనగా పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకు ఊహించిన శుభవార్త అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందండి. సో వీడియోలోకి వెళ్ళి మనం పూర్తి వివరాలు కనుక చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదవ ఆర్థిక సంవత్సరంలో ఐదు పాయింట్ రెండు ఏడు లక్షల పొదుపు సంఘాలకు గాను ముప్పై రెండు వేల నూట తొంభై కోట్ల రుణాలు పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇటీవల మనకు కొత్తగా పొదుపు సంఘాల్లో చేరినటువంటి లక్ష మంది మహిళలకు కూడా రుణాలు ఇవ్వనుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక ఏడాదిలో ఐదు పాయింట్ మూడు తొమ్మిది లక్షల సంఘాలకు ఇరవై వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రుణాలు అందించాలని లక్ష్యంగా పెట్టుకోగా నలభై రెండు వేల ఐదు వందల యాభై మూడు కోట్ల రుణాలు అందించామని, ఈసారి కూడా లక్ష్యాన్ని మించే అవకాశం ఉందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు అనగా డ్వాక్రా మహిళలకు ఈ విధంగా శుభవార్తను ప్రకటించింది. సో మనకు మొత్తంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరానికి సంబంధించినటువంటి ఆర్థిక సంవత్సరంలో ఐదు పాయింట్ రెండు ఏడు లక్షల పొదుపు సంఘాలకు ముప్పై రెండు వేల నూట తొంభై కోట్ల రూపాయల రుణాలను అయితే నుంచి మనకు పంపిణీ చేయాలని లక్ష్యంగా అయితే పెట్టుకుంది. అంటే కొత్త లోన్స్ అయితే ఇస్తారన్నమాట. అలాగే మనకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక ఏడాదిలో ఐదు పాయింట్ మూడు తొమ్మిది లక్షల పొదుపు సంఘాలకు గాను మనకు ఇరవై వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు లక్ష్యం పెట్టుకుందనమాట. దాంట్లో మనకు నలభై రెండు వేల ఐదు వందల ముప్పై మూడు కోట్లు అందించారన్నమాట. సో వీళ్ళు టార్గెట్ పెట్టుకుంది ఇరవై వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు టార్గెట్ పెట్టుకుంటే అది నలభై రెండు వేల ఐదు వందల ముప్పై మూడు, అంటే టార్గెట్కి మించి అయితే మనకు లాస్ట్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో పొదుపు సంఘాలకు రుణాలు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇచ్చిందనమాట. అయితే ఇప్పుడు మనకు ముప్పై రెండు వేల నూట తొంభై కోట్ల రూపాయలు అయితే మనకు పెట్టుకుని ఉండగా ఇది మించే అవకాశం అయితే ఉంటుందనేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. సో మనకు నెక్స్ట్ మనకు యొక్క రిజల్ట్ మనకు ఎన్నికల రిజల్ట్స్ అనేది కంప్లీట్ అయిన వెంటనే మనకు ఏ గవర్నమెంట్ అయితే వస్తుందో సో ఆ గవర్నమెంట్ ప్రకారంగా మనకు ముప్పై రెండు వేల నూట తొంభై కోట్ల రూపాయలు రుణాలు అయితే మనకు పంపిణీ చేసే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే లక్ష్యం పెట్టుకొని మనకైతే ముందుకెళ్తూ ఉందన్నమాట. సో ఇదండి ఇప్పుడిప్పుడే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి వచ్చినటువంటి శుభవార్త. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.